గౌరవనీయులు, పూజ్యులు, పెద్దలు, మన స్టేషన్ ఘన్పూర్ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ శాసనసభ్యులు కడియం శ్రీహరి గారికి వేలేరు మరియు చిలుపూరు మండల ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి మంచి మాట మైకులో చెప్పాలి, చెడ్డ మాట చెవిలో చెప్పాలన్నట్టు ఒకటి మాత్రం కరెక్ట్ చెప్తాను నేను, అందరు వినాలి దయచేసి. ఇక్కడ జరిగేటటువంటి గతంలో జరిగినటువంటి 104 కోట్ల పనుల అభివృద్ధి వాళ్ళు కేవలం హామీలు మాత్రమే ఇచ్చిళ్ళు. కడియం శ్రీహరి గారు మాత్రం ఇక్కడ అమలు చేసి చూపిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. కేవలం మన దగ్గర ఉన్నటువంటి రాజకీయాలలో వీళ్ళు గతంలో ఏలినందే రాజ్యం ఎక్కినందే గుర్రం అన్నట్టుగా నడిచింది. కానీ కడియం శ్రీహరి గారు వచ్చినాక నేనంటే ఇది అనే మార్కును చూపించేందుకు ఇక్కడ వచ్చిళ్ళు. మన దగ్గర ఉన్నటువంటి కడియం శ్రీహరి గారు మాటలు తక్కువ చెప్తారు, పనులు ఎక్కువ చెప్తారు. నేను చూసిన అతి తక్కువ కాలంలో కాబట్టి మనందరము కాంగ్రెస్ గవర్నమెంట్ లో ఈ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్ 52 చెరువులకు నీళ్లు అందుతున్నాయంటే అది కేవలం కడియం శ్రీహరి గారి దయవలనే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మనందరము ఏకతాటిపై నిల్చొని మనకు మండలానికి సస్యశ్యామలంగా నీరు వస్తున్నాయి. వారికి గతంలో తలాపున గోదావరి ఉన్నది, మాకు కాళ్ళకట్టుకు పీనిగల గడ్డ అయిపోయిందని చెప్పి చాలా బాధపడ్డ పరిస్థితులు ఏర్పడ్డాయి. కానీ ఈ రోజు అటువంటి అవకాశాలు లేవు. కడియం శ్రీహరి గారి సారథ్యంలో మేమందరం పనిచేసేందుకు ఈ యొక్క నీటిని మన కాళ్ళకు తాకుతూ తలనే ఉన్నది అని చెప్పి ఆ రోజు అనుకున్నాం. ఈ రోజు కాళ్ళకు తాకకుండా పోతానే అంటే గంగమ్మ తల్లి, అది కడియం శ్రీహరి గారి చొరవే అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని కల్పించినటువంటి నాయకులకు, వేదిక మీద ఉన్నటువంటి అధికారులకు, వేదిక ముందు ఆసీనులైనటువంటి ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.